హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Salute India KSR channel. ఈరోజు మన నా ప్రయాణం అనే వ్లోగ్లో భాగంగా ఒక మాకు ఆత్మీయమైన వ్యక్తి, మా మామ శ్రీ ద్వారకానాథ్ గారు, రిటైర్డ్ బ్యాంక్ ఆఫీసర్ గారు. వీరు తిరుపతి, అరుణాచలం ఇలాంటి పుణ్యక్షేత్రాలు కొన్నిటిని తిరిగి రావడం జరిగింది. వారు ఈరోజు అనుకోకుండా స్వామివారి అంటే ఏడుకొండల వాడు ఆ ఆపద మొక్కులు వాడి ప్రసాదం తీసుకొచ్చారని నా మీద ఉన్న ప్రేమతోటి ధన్యవాదాలు మాము మీకు. <laughs> మాకు దాదాపు మీరు చూసే ఉంటారు, మొన్న రోహిత్ సినిమా లవ్ స్టోరీలో ఒక ప్రొడ్యూసర్కి వేషం వేశారు. ఏమైంది, ఏమంటావు అనే ఊతపదంతో ఆయన హాస్యాన్ని చిలికించారు. చాలా సీనియర్ ఆర్టిస్టు, ఈటీవీలో చాలా వాటిల్లో వారు చాలా ధారావాహికల్లో వారు చేయడం జరిగింది. ఇటీవలనే వారు రిటైర్ అయ్యి తర్వాత ఈ పుణ్యక్షేత్రాలని, తర్వాత నాకు సహకరిస్తూ చాలా షార్ట్ ఫిల్మ్స్లో నటిస్తూ బిజీగా ఉన్నారు. వారిని ఈరోజు మనం పలకరిద్దాం. తిరుపతి విశేషాలు ఈ వ్లోగ్లో నా ప్రయాణంలో భాగంగా తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. నేను మొన్న ఆదివారం ప్రొద్దునే నేను మా అల్లుడు హైదరాబాద్ నుంచి బయలుదేరి తిరుపతి వెళ్ళాము. అనుకోకుండా మాకు బ్రేక్ దర్శనం టికెట్లు దొరికింది.
వారల్లుడు అంటే నేను కాదండి, నిజమైన అల్లుడు గారు, వారల్లుడు గారు అనమాట. వారి పేరేమిటి, ఏమిటి విశేషాలు చెప్పండి.
ఇద్దరు, మా అల్లుడు గారు సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఆయన పేరు శ్రీధరు. ఇద్దరం కలిసి మొన్న ఆదివారం పొద్దున్నే బయలుదేరి, ఆదివారం అంటే మొన్న 5వ తారీఖు రోజు ప్రొద్దున్నే బయలుదేరి,
జూలై 5.
జూలై 5 అంటే మొన్న ఆదివారం రోజు, ఆదివారం పొద్దున్నే ఇక్కడ 5 గంటలకు బయలుదేరామండి. తిరుపతి వెళ్ళే వరకు 5 అయింది. డైరెక్ట్గా కొండ మీదకి వెళ్ళే వరకు 6 అయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక మాకు VIP break దర్శనం టికెట్ దొరికినాయి. ఇక అకామిడేషన్ గురించి ఆలోచిస్తూ అక్కడ వెయిట్ చేస్తుంటే అక్కడ ఈ మధ్యనే ఒక తిరుపతి కొండ మీద 10 సెంటర్స్లో టోకెన్ సిస్టమ్ పెట్టారట. ఇంతకుముందు సిఆర్ఓ దగ్గర కానీ లేదంటే జేఈఓ గారు ఆఫీస్ దగ్గర ఉన్న MBC 34కి వెళ్ళి అక్కడ కొట్టుకుంటూ తిట్టుకుంటూ తోసుకుంటూ చాలా ఇబ్బంది పడాల్సి వచ్చేది. కనీసం రూమ్ దొరకాలంటే మనకి 3-4 గంటలు పట్టేది. అయితే ఇప్పుడు కొత్తగా అక్కడక్కడ ఈ రిజిస్ట్రేషన్ కౌంటర్స్ పెట్టారు. దానివల్ల ముందు ముందు ప్రజలకు కూడా చాలా ఉపయోగం కనబడుతుంది. భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా, ఈ తోసుకోవటాలు ఇలాంటివన్నీ ఏమీ లేకుండా తొందరగానే దొరికే అవకాశం కూడా ఉన్నది. అయితే మనం చేయాల్సింది ఏంటంటే మన దగ్గర ఉండే ఆధార్ కార్డు తీసుకొని రిజిస్టర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి అక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకుంటే కనుక రిజిస్ట్రేషన్ చేసుకున్న 2 గంటల్లోనే మనకు ఒక మెసేజ్ వస్తుంది ఫోన్కి.
ఆ మెసేజ్లో మీరు ఏ కౌంటర్కి వెళ్ళాలి, మనకి అలాట్ చేసే ఎక్కడ ఏ కాటేజ్ అలాట్ చేశారు, కౌస్తుభమా నందకమా ఇలాంటివి కొన్ని ఉన్నాయి. అది కూడా ఆ మెసేజ్లో వచ్చేస్తుంది. అక్కడికి వెళ్ళి మనం డైరెక్ట్గా డబ్బులు కట్టేసేసి రూమ్ నెంబర్ కూడా మనకి మెసేజ్లో వచ్చేస్తుంది. ఆ రూమ్ మనకి అలాట్ చేస్తారు. ఇదైతే రాబోయే కాలంలో భక్తులు చాలా సౌకర్యంగా ఉంటుంది. ఇక తోసుకోవటాలు, గుద్దుకోవటాలు ఇలాంటివన్నీ ఏమీ ఉండవు. అది ఒకటి చాలా హాయిగా అనిపించింది. అయితే నాకు ఒకటి చాలా సంతోషంగా ఉన్న విషయం ఏంటంటే, చాలా సంవత్సరాల తర్వాత అంటే నా జీవితంలో మొదటిసారిగా ఒక్క 10 నిమిషాలు రూమ్ సంపాదించానండి. అంత ఏడుకొండల వాడి దయ, లేదంటే కరోనా దయ అనుకోవాలో తెలీదు.
ఓకే, అంటే ఇప్పుడు ఈ కరోనా నేపథ్యంలో లాక్డౌన్ పెట్టారుగా మామ, మీరు చెప్పిన కౌంటర్లు ఎక్కువ పెంచడం వల్ల వెంటనే రూమ్ దొరికే సౌకర్యం భక్తులకి లభించిందంటారు, అంతే కదా?
అంటే ప్రస్తుతం లాక్డౌన్ నడుస్తుంది, భక్తులు కూడా చాలా తక్కువగా ఉన్నారు. సుమారుగా రోజు 15,000 నుంచి 18,000 అలా వస్తున్నారు. అయితే ఈ టైంలో భక్తులు అక్కడ తాకిడి తక్కువగా ఉండటం వల్ల రూమ్స్ కూడా బాగానే దొరుకుతున్నాయి. అయితే మా అదృష్టం కొద్దీ జీవితంలో మొదటిసారిగా 10 నిమిషాల్లో రూమ్ సంపాదించడం జరిగింది. అది కూడా మాకు చక్కగా రూమ్ కౌస్తుభంలో ఇచ్చారు. అది కూడా స్వామివారి దర్శనానికి కొంచెం దగ్గరగా కన్వీనియంట్గానే ఉంటుంది. ఇక బ్రేక్ దర్శనంలో మాకు ఉదయం 6 గంటలకి వైకుంఠం 1 కాంప్లెక్స్ దగ్గర అటెండ్ అవ్వమని మాకు టోకెన్లు ఇచ్చారు. అక్కడ టోకెన్ తీసేసుకుని MBC 34లో టోకెన్ తీసేసుకొని ఇక నైట్ అంతా రెస్ట్ తీసుకుని పొద్దున్నే 6 గంటలకల్లా వైకుంఠ క్యూ కాంప్లెక్స్ 1 దగ్గరకు వెళ్ళాము. అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ భక్తజనం కూడా ఎక్కువగా ఉన్నారు. ఈ లాక్డౌన్ కారణంగా కొంచెం ఎక్కువగా VIP break దర్శనానికి ఎక్కువగా రావడం జరిగింది. సుమారుగా 5-6 వేల మంది దాకా వస్తున్నారు. మిగిలిన 300 రూపాయలుగా అయితేనేంటి, లేకుంటే కళ్యాణం టోకెన్ల ద్వారా కానీ ఓ 10,000 మంది దాకా వస్తున్నారు. అంటే రోజుకి సుమారుగా 15,000 నుంచి 18,000 మంది దాకా వస్తున్నారు. అయితే ఈ బ్రేక్ దర్శనానికి జనాలు ఎక్కువ అయ్యే వరకు కొంచెం ఎక్కువ టైం తీసుకుంది. కాకపోతే స్వామివారిని దగ్గరగా చూసేవారు తృప్తి చాలా ఆనందంగా, హ్యాపీగా, చాలా మనసుకు ప్రశాంతంగా అనిపించింది.
అంటే ఇప్పుడు ఈ లాక్డౌన్ తర్వాత ఈ అసలు ధర్మ దర్శనం అనేది లేదు, అంతే కదా మామ? ధర్మ దర్శనం అనేది లేదు. అయితే మీకు దర్శనం, ఆన్లైన్ దర్శనం ఎలాగా, అంటే ముందుగానే బుక్ చేసుకున్నారు ఆన్లైన్లో దర్శనం గురించి, ఆ వివరాలు చెప్పండి.
మేము అనుకోకుండా ముందుగానే ట్రై చేద్దామని చెప్పి అనుకున్నాము. అయితే పోయినసారి లాక్డౌన్ మొదలైన దగ్గర నుంచి ఇప్పటి లాక్డౌన్ వరకు ఎప్పుడు మనం వెళ్ళాలనుకున్నా కూడా 4-5 రోజుల ముందర మనం ఆన్లైన్లో చెక్ చేసినా కూడా టికెట్లు దొరికాయి. అయితే ఈసారి మా దురదృష్టవనాలో అదృష్టవనాలో తెలియలేదు, వాళ్ళు 300 రూపాయలు ఆన్లైన్ టికెట్లు రిలీజ్ చేసిన తర్వాత 4 రోజులు చూస్తే ఈ నెల మొత్తం ఫుల్ అయిపోయింది. లాక్డౌన్ మొదలైన తర్వాత మొదటిసారిగా ఈ విధంగా జరగడం నేను చూశాను. అయితే స్వామివారి అనుగ్రహం వల్ల మాకు అనుకోకుండా బ్రేక్ దర్శనానికి ఇక్కడ మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కొడుకు కేటీఆర్ ద్వారా మాకు బ్రేక్ దర్శనం దొరికింది. ఇక చాలా సంతోషంగా వేడుకొండ వారి దగ్గర నుంచి మాకు అనుమతి దొరికింది కదా అని సంతోషంగా మేము బయలుదేరి వెళ్ళిపోయాము.